హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీలో బెస్ట్ సిక్స్టీన్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో వచ్చాయండి. ఇందులో మనకి two B H K flats, three B H K flats, అదేవిధంగా independent houses, open lands, commercial properties అనేవి సిక్స్టీన్ బెస్ట్ ప్రాపర్టీస్ అనేవి ప్రైమ్ లొకేషన్స్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు చాలా తక్కువకే ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేశారండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట. మీరు కావాలంటే ఈ ఏరియాస్లో మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. మనకి ఆఫర్ ప్రైస్ కింద బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట అండి. ఫస్ట్ ప్రాపర్టీ అనేది చూద్దామండి. విజయవాడ సిటీ తాడిగడప ప్రైమ్ లొకేషన్లో మనకి గ్రూప్ హౌస్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి ఎస్ఎఫ్టీ చూసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద నలభై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలాగే బంద్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట అండి. కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై నాలుగు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి.
అవునండి.
అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీరు ఫిజికల్గా లోపల విజిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ప్రజెంట్ ఇది లోపల వీడియో అనేది అవైలబుల్ లేదు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకు ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city one town prime location అయిన సాయిరామ్ స్క్రీన్స్కి ఆపోజిట్లో మనకి మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పటికంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో ఇది మొత్తంగా నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు అన్నమాట. సో మనకి ఈ ప్రాపర్టీకి రెండు వైపులా కూడా రోడ్డు అనేది ఉందండి. నార్త్ ఫేసింగ్ అదేవిధంగా సౌత్ ఫేసింగ్ రెండు వైపులా కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్ అనేది ఉందన్నమాట. సో మనకి ఇప్పుడు ఇది కేవలం ఒక కోటి తొంభై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు ఇది బ్యాంక్ ఆప్షన్లో రెండు కోట్ల పది లక్షల పైన వాల్యూ అనేది పెట్టారనమాట. సో ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ కాబట్టి కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. లేదంటే మనం ఇక్కడ అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర కాబట్టి ఫ్యూచర్లో కూడా రేట్ అనేది చాలా బా గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి తొంభై ఆరు లక్షలు అనేది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి ఆక్షన్లో కాంపిటీషన్ అనేది పెరిగిద్దండి. అది కోటి తొంభై ఆరు నుంచి కోటి తొంభై ఏడు, రెండు కోట్ల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పదిహేడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఒక్క గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. బైక్ పార్కింగ్ ఒకటే ఉందండి దీనికి. గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట ఇది. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఒక ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో పదిహేడు లక్షల ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూని బట్టి ఆక్షన్లో కాంపిటీషన్ అనేది పెరిగిద్ది అనమాట. అది పద్దెనిమిది అవచ్చు, పంతొమ్మిది అవచ్చు, లేదా ఇరవై కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. విజయవాడ సిటీ కానూరు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ ట్వెల్వ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అలాగే బైక్ పార్కింగ్ ఒకటి ఉందన్నమాట అండి. దీంట్లో అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అండి. సో మనకి అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది ఇరవై ఏడు అవ్వచ్చు, ఇరవై ఎనిమిది అవ్వచ్చు, ముప్పై దాకా కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. అలానే మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి.
సో చూడొచ్చు, న్యూ అపార్ట్మెంట్ లాగే ఉందన్నమాట అండి. పెయింటింగ్ వర్క్ అంతా కూడా చేయించుందనమాట. సో ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అండి. అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో మనకి ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. బెడ్రూమ్ స్పేస్, హాల్ స్పేస్ అన్నీ కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో వాసవి కాంప్లెక్స్లో మనకి షాప్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. So Vijayawada Hyderabad national highway road ఫేసింగ్లో ఉండే వాసవి కాంప్లెక్స్లో ఈ షాప్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. అప్పటికంటే కూడా రేట్ అనేది చాలా తగ్గించారనమాట. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే షాప్ అనమాట అండి. సో చూడొచ్చు మీరు, దీనికి కార్గో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అలాగే పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీనికి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే త్రీ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అలానే కామన్ ఏరియా కింద వన్ టెన్ ఎస్ఎఫ్టీ అనేది ఇస్తున్నారనమాట. కార్గో లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలానే పార్కింగ్ సౌకర్యం ఉంది. అన్డివైడెడ్ షేర్ కింద పదిహేను గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు మనకి ఇది ప్రాపర్టీ అనేది కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది పదిహేడు అవ్వచ్చు, పద్దెనిమిది అవ్వచ్చు, ఇరవై దాకా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో నూట నలభై రెండు గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఎదురు మనకి రెండు షట్టర్స్ లాగా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి.
సో ఈ
ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది చాలా బాగా తగ్గించారనమాట. సో మనకి ఇది థర్టీ త్రీ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో చూస్తున్నారు కదండి, ఈ ఈ రోడ్డు అనేది మనకి బస్సు వెళ్ళే రూట్ అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఎదురు మనకి రెండు షట్టర్స్ లాగా ఇచ్చారనమాట. ఇది రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా పదిహేను వేల దాకా రెంట్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ మనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. దీనికి అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ కూడా ఉందండి. అలాగే మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా ఉందన్నమాట. సో మనకి బిల్డింగ్ అనేది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. సుమారుగా వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇయర్స్ అవుతుందన్నమాట. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. So Vijayawada main bus stand నుంచి సుమారుగా ఇరవై రెండు కిలోమీటర్ల దూరం వస్తుందండి. అలాగే ఉయ్యూరు మెయిన్ సెంటర్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట ఇది.
సో మనకి ఇప్పుడు ఇది కేవలం ముప్పై మూడు లక్షల నలభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా యాభై లక్షల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై మూడు లక్షల నలభై ఒక్క వెయ్యికే సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ముప్పై మూడు లక్షల నలభై ఒక్క వెయ్యి నుంచి అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయింది. అది ముప్పై ఐదు అవ్వచ్చు, నలభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీషన్లో బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city, Vijayawada to Hyderabad national హైవేలో మనకి జూపూడి ప్రైమ్ లొకేషన్ దగ్గర నూట నలభై ఆరు పాయింట్ అరవై ఆరు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పది లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది ప్లాట్ నెంబర్ అనేది సెవెంటీన్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్లాట్ అనమాట. అలాగే ఈ ప్లాట్ ముందు రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్డు అనేది ఇచ్చారనమాట. సో మనకి ఇది లేఅవుట్ ల్యాండ్ అనమాట అండి, ఎల్పీ నెంబర్ తోటి. సో కేవలం పది లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఆక్షన్లో పదకొండు లక్షలు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, పదమూడు కూడా అవ్వచ్చు అండి, కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Eluru road Gunadala prime లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే హౌస్ అన్నమాట అండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థర్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద డెబ్బై తొమ్మిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. అలాగే ఏలూరు రోడ్డు కూడా చాలా దగ్గరకు వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది చాలా తగ్గించారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం ముప్పై ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల రిజర్వ్ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది ముప్పై తొమ్మిది అవ్వచ్చు, నలభై అవ్వచ్చు, నలభై రెండు కూడా అవ్వచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో కాంపిటీషన్లో రే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట అండి.
సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదన్నమాట అండి. సో మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు కాల్ చేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ నున్న ప్రైమ్ లొకేషన్ అయిన కండ్రిక దగ్గర మనకి నలభై ఏడు సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మనకి విజయవాడ మీదుగా నున్న పైన నూజివీడు వెళ్ళే రూట్ అనమాట అండి. ఇది కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇక్కడ మనకి మొత్తంగా నలభై ఏడు సెంట్ల ల్యాండ్ అనమాట. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడానికి లేదంటే గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి కూడా ఈ ప్రాపర్టీ అనేది చాలా యూజ్ ఉంటుందండి. సో ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి ప్రాపర్టీ అనమాట. సిటీలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం పెద్ద ల్యాండ్ చూస్తున్నాం అన్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. కేవలం మనకి ఈ ప్రాపర్టీ అనేది తొంభై ఏడు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది తొంభై ఏడు నుంచి తొంభై ఎనిమిది అవ్వచ్చు, తొంభై తొమ్మిది అవ్వచ్చు, కోటి రూపాయలు కూడా అవ్వచ్చండి. కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలానే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ తర్వాత పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన అయ్యప్ప నగర్ ప్రైమ్ లొకేషన్లో నూట తొంభై నాలుగు గజాలు ప్లస్ ఐదు వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా ఏడు వందల అరవై ఆరు గజాలు అనమాట. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే మెయిన్ రోడ్డు బందర్ రోడ్డుకి కేవలం ఎనిమిది వందల మీటర్ల దూరంలో వస్తుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో మనకి లిబర్టీ హాస్పిటల్ పక్క సందులో వస్తుంది అనమాట అండి. శివాజీ నగర్ ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇది మొత్తంగా మనకి నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి, ఒక ఆఫర్ ప్రైస్ కిందనే. ఇక్కడ మనకి సుమారుగా గజం వాల్యూ అనేది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఎనభై వేలు పైన నడుస్తుందండి. మనకి యాభై వేలు చొప్పున బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. మీరు కావాలంటే ఈ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. మనకి ఆక్షన్లో నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలు అవ్వచ్చు, లేకపోతే నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు అవ్వచ్చు. కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Vijayawada to Hyderabad national highway దగ్గర జూపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి యాభై సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకి నేషనల్ హైవే అనేది కేవలం వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇది మొత్తంగా యాభై సెంట్ల ల్యాండ్ అనమాట అండి. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. లేదంటే ప్లాట్స్ లాగా వేసి సేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంత ముందు కంటే కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో రేట్ అనేది బాగా తగ్గించారండి. నేషనల్ హైవే ఫేసింగ్ కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుందండి. అస్సలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. ఇప్పుడు మనకి ఇది రెండు కోట్ల యాభై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది రెండు కోట్ల యాభై ఐదు లక్షలు అవ్వచ్చు, అరవై లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Vijayawada to Hanuman junction వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో మనకి రెండు ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో రెండు కూడా మనకి నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లోనే ఉంటాయి అన్నమాట. సో ఇది నేషనల్ హైవే అనమాట అండి. సో గన్నవరం హనుమాన్ జంక్షన్ వెళ్ళే నేషనల్ హైవే అనమాట విజయవాడ సిటీ నుంచి. సో మనకి ఇక్కడ పదిహేడు వందల తొంభై గజాల ల్యాండ్ ఉందండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట, నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి ముప్పై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దీని పక్కనే ఇంకో ల్యాండ్ ఉందండి, అది రెండు వేల నూట ఇరవై తొమ్మిది గజాలు అన్నమాట. ఇది కూడా మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి, నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ అనమాట. ఇది మనకి ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మనకి బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ కాబట్టి కమర్షియల్ ప కమర్షియల్ పరంగా యూజ్ అవుతుందండి. ఫ్యూచర్లో కూడా మనకి ఇక్కడ గ్రోత్ పరంగా రేట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయన్నమాట అండి. గోడౌన్స్ లాగా లేదంటే అపార్ట్మెంట్స్ లాగా ఇండిపెండెంట్ హౌసెస్ లాగా ఇవ్వడానికి, లేదంటే మనకి ప్లాట్స్ వేసి సేల్ చేయడానికి కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గవర్నర్పేట కమర్షియల్ ఏరియాలో మనకి నూట నలభై తొమ్మిది గజాల ఓల్డ్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఆంధ్ర హాస్పిటల్ ఆపోజిట్ సందులో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. ఇటు బీసెంట్ రోడ్కి, నవరంగ్ థియేటర్కి, నక్కల్ రోడ్కి, ఏలూరు రోడ్కి, బందర్ రోడ్కి అన్ని లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. మెయిన్గా ఇది మనకి కమర్షియల్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో మనకి మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్ వస్తుందండి. నాలుగు అడుగుల దారి నుంచి లోపలికి అయితే వెళ్ళాల్సి వస్తుంది మనకి ప్రాపర్టీలోకి.
సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ అనమాట అండి. సో మన ఇది కేవలం ఒక కోటి ఒక లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గన్నవరం ప్రైమ్ లొకేషన్ దగ్గర సూరంపల్లి విలేజ్లో మనకి నూట పదిహేడు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ అనేది చెప్పొచ్చు అనమాట. ఐదు లక్షల తొంభై ఆరు వేల ఆర్పీ ప్రైస్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో స్థలం ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట అండి. సూరంపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరికి వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. మనకి ఆక్షన్లో ఇది ఐదు లక్షల తొంభై ఆరు వేల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆరు లక్షలు అవ్వచ్చు, ఆరున్నర అవ్వచ్చు, ఏడు అవ్వచ్చు, ఏడున్నర అవ్వచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట ఒక ఆఫర్ ప్రైస్ కింద. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గన్నవరం ప్రైమ్ లొకేషన్లో మనకి నాలుగు వందల పది గజాల ఈ ఓల్డ్ హబ్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. బిల్డింగ్ పరంగా చూసుకోవచ్చండి, ఓల్డ్ బిల్డింగే. ఇప్పుడు మనకి ఇది యాభై లక్షల నలభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది కాంపిటీషన్లో యాభై ఒకటి అవ్వచ్చు, యాభై ఒకటిన్నర అవ్వచ్చు, యాభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో మనకి యాస్టీజ్ ఇలానే తీసుకున్న తర్వాత పెండింగ్ వర్క్ అనేది చేయించుకొని యూస్ చేసుకోవచ్చండి. లేదంటే పడగొట్టుకొని మళ్ళీ కొత్త హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి ఈ ప్రాపర్టీ అనేది ఒక ఆఫర్ ప్రైస్ కిందే వచ్చిందనమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city, Vijayawada to Hanuman junction వెళ్ళే నేషనల్ హైవేలో మనకి వీరవల్లి విలేజ్ దగ్గర ఇండస్ట్రీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది మొత్తంగా పదివేల పద్దెనిమిది గజాల్లో జీ ప్లస్ టూ బిల్డింగ్స్ మరియు షెడ్స్ తోటి మిషనరీతో కలిపి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంతకుముందు ఇది పేపర్ డిస్పోజల్ రోల్స్ అనమాట అండి. ఈ ఫ్యాక్టరీ అనేది ఇప్పుడు సీజ్ చేయబడింది అనమాట ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మిషనరీ, షెడ్స్ మరియు బిల్డింగ్తో కలిపి కూడా మొత్తంగా ఇది రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ఉందన్నమాట అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో ఓన్గా ఎవరైతే బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో, లేదంటే మంచి కమర్షియల్ ప్రాపర్టీ చూస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుండాలనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇటు అమరావతి రాజధానికి విజయవాడ సిటీకి కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి. బడ్జెట్ పరంగా మనకి ఎక్కువైనా పర్లేదు అన్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఆరు కోట్ల తొంభై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఒక రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. ఆక్షన్లో మనకి ఆరు కోట్ల తొంభై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయిద్దండి వేలంపాట్లు అనేది. అది ఆరు కోట్ల తొంభై ఐదు అవ్వచ్చు, ఏడు కోట్ల అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇవన్నీ కూడా మనకి ఈ వారం వచ్చిన సిక్స్టీన్ బెస్ట్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనమాట అండి. ఇందులో మనకి కమర్షియల్ ల్యాండ్స్ అదేవిధంగా మిషనరీస్ తోటి ప్రాపర్టీస్ అనేవి మార్కెట్ వాల్యూ కంటే కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు తక్కువకే సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే దీని వీటన్నిటి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేలో ఏదైనా ప్రాపర్టీ యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.